Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ జడ్జి గారు, ప్రస్తుత న్యాయవాది, జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు, అలాగే ఇతరత్రా ఉండేటువంటి కొంతమంది మేధావులు, వీళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఉన్నటువంటి లడ్డూలు టెస్ట్ చేయడానికి ఎవరి దగ్గరన్నా ఉన్నాయా? హైపోథెటికల్ ఆన్సర్స్ అంటే ఇప్పుడు జరి ఇప్పుడు ఇది టెస్ట్లో బయటపడింది కాబట్టి అప్పుడు కూడా జరిగిపోయింది అనేటువంటి ఒక మాటను మాట్లాడుతున్నారు మేధావులందరూ కలిసిపోయి. దీంట్లో అసలు సిట్ రిపోర్ట్లో ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి ఆ టెస్ట్ నివేదికల ఆధారంగా అసలు ఇందులో జంతు కొవ్వు కూడా ఏది కలవలేదు కలవలేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, పవన్ కళ్యాణ్ తప్పు చేశాడు, అపాలజెటిక్ సనాతని అని గట్టిగా చించడం కాదు అని చెప్పి ఎద్దేవా చేసేటువంటి వాళ్ళకి, ఈ ఈ మూర్ఖులకి, బేసిక్గా ఈ మూర్ఖులకి, మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకి, సరే మీరు దాంట్లో ఈ ల్యాడ్ లేదు, ఫిష్ టాలో ఫిష్ టాలో లేదంటే బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్స్ ఇవి లేవు ట్రేసెస్ అని చెప్పింది అన్నారు కదా. మరి అదే సిట్ రిపోర్టు అదే సిట్ రిపోర్టు మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి పదం ఎన్నిసార్లు ఉపయోగించింది? మోనోగ్లిజరైడ్స్ దాదాపుగా ఒక ఇరవై ఆరు ఇరవై ఐదు సార్లు పదిహేను సార్లు ఇందులో చెప్పింది. కంక్లూజన్లో చెప్పింది రెండు వందల పదకొండో పేజీలో, నూట ఎనభై ఎనిమిదో పేజీలో చెప్పింది మోనోగ్లిజరైడ్ ఘీ ఫ్లేవర్ అని. మొత్తం పదిహేను సార్లు చెప్పింది. మొట్టమొదట ఎక్కడ చెప్పింది అనేది చూస్తే పేజ్ నెంబర్ నలభై మూడు లాస్ట్ పారాగ్రాఫ్లో, the key conspirators Pomil Jain A three and Vipin Jain A four are the practice of preparation and said adulterated ghee through their key employees Hari Mohan, Harimohan Rana and Sanjay Chauhan. ఇందులో చెప్తూ ఈ noxious ghee by mixing refined palm oil, refined palm kernel oil, refined palmolein procured through Harsh Fresh Dairy Foods Private Limited A eleven and Harsh Trading Co with minimal quantity of ghee along with chemicals beta carotene, acetic acid ester, lactic acid, food grade monoglyceride and ghee flavour. ఈ మోనోగ్లిజరైడ్ ఈ మోనోగ్లిజరైడ్ అంటే ఏంటో ఎవరికైనా తెలుసా? దీని మీద ఎవరన్నా అసలు రీసెర్చ్ చేశారా? చేసినటువంటి వాళ్ళు ఏమన్నా దీన్ని కనుగొనబడింది కరెక్ట్గా చూసుకున్నారా? చూస్తే ఒకసారి గూగుల్ చేయండి, మోనోగ్లిజరైడ్ అంటే ఏంటి అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓవర్ వ్యూ అనేది మీకు ఇస్తుంది. దాంట్లో monoglycerides imported from South Korea, అది కూడా ఏంటి, ఇది ముఖ్యంగా సౌత్ కొరియా నుంచి ఇంపోర్ట్ చేశారు అనేటువంటిది సిట్ రిపోర్ట్లోనే ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఇండికేషన్స్ ఇందులో చెప్పారు కాబట్టి monoglycerides imported from South Korea, specifically branded as Venus from Ilshin Wells Co Limited, were identified in two thousand twenty-five as being used in India to adulterated ghee. Investigations revealed that Delhi-based firm Raghubir Saran Overseas imported these chemicals, which were then supplied by Sugandh Oil to Bole Baba Dairy for uh, manufacturing adulterated ghee for the Tirumala Tirupati Devasthanams. అంటే అంతకుముందు ఈ మోనోగ్లిజరైడ్స్ గురించి మన ఎవరికి పెద్దగా తెలియదు, పట్టించుకోలేదు మనం. బట్ ఈ మోనోగ్లిజరైడ్స్ దేంట్లో ఉంటాయనేది మనం ఒకసారి చూసినట్లయితే, usage: the monoglycerides were used to adulterate ghee with findings indicating they were mixed with animal fat to mimic pure ghee. ఇది దాంట్లో చెప్పారు. సరే, మామూలుగా మనం అసలు మోనోగ్లిజరైడ్స్ అంటే ఏంటి అనేటువంటిది కూడా మనం చూసినట్లయితే, monoglycerides are fatty acid based emulsifiers E four seven one కంపోనెంట్స్లో మీకు తెలుస్తుంది కెమికల్ ఉన్నటువంటి వాళ్ళకి. Used to improve texture, stability and shelf life for processed foods like ice cream, bread and margarine. Composed of glycerol and fatty acid chain, they are commonly found in small safe amounts in both plant and animal fats. Plant and animal fats, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. మోనోగ్లిజరైడ్స్ అనేటువంటివి ప్లాంట్ అంటే వృక్ష ఆధారిత వాటిల్లోనూ, అలాగే యానిమల్ ఫ్యాట్స్ జంతువుల కొవ్వులోను ఇందులో మనకి కనిపిస్తాయి. సరే, మరి దీనికి డిఫరెన్సియేషన్ ఎలా పవన్? మరి ఈ మోనోగ్లిజరైడ్స్ అనేటువంటివి తిరుమలలో వాడితే వాళ్ళు ఇప్పుడు వాదన చేయొచ్చు కదా, ఎందుకు మోనోగ్లిజరైడ్స్ అంటే అందులో జంతు కొవ్వు ఉందని మీకు ఎవరన్నా చెప్పారండి? లేదు, మేము ప్లాంట్ బేస్డ్ మాత్రమే వాడాము. దానికి ఏమన్నా ఐడెంటిఫికేషన్ ఉందా వాళ్ళకి? సర్టిఫికేషన్ ఉందా? లేదు. మరి జంతు కొవ్వులు వాడిన దానికి ఎస్, డెఫినెట్గా ఆ లిమిట్ ఆఫ్ డిటెక్షన్ టెస్ట్ అనేది మనకు చాలా స్పష్టంగా చెప్తుంది ఏం చేశారు, ఎవరు ఏం మాట్లాడారు అనేటువంటిది. దీంట్లో కామన్ మ్యాన్కి అర్థం అవ్వాల్సినటువంటి ఏం చెప్పమంటారా? ఒకవేళ ఇది ప్లాంట్ ఆధారిత అంటే వృక్ష సంబంధిత, మన చిక్కుడు గింజలో లేదంటే గింజలు, నట్స్ వీటి నుంచి వచ్చింది అనుకుందాం, దానికి ఇండికేషన్ ఏమిస్తారో తెలుసా? సపోజ్ ఇందాక వాళ్ళు అన్నారు కాబట్టి biscuits, ice creams, processed foods వాటి షెల్ఫ్ లైఫ్ ఉండడం కోసం వాడతారు అని చెప్పని అన్నారు కదా. నేను బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నానండి, దీని ధర ఇరవై రెండు రూపాయలు. ఇది మ్యానుఫ్యాక్చర్డ్ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదులో చేశారు. ఇది ఎప్పటి లోపల యూజ్ చేసుకోవచ్చు అంటే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు నేను యూజ్ చేసుకోవచ్చు. ఈ కంపెనీ వాళ్ళు దీనికి సంబంధించి ఐటీసీ వాళ్ళు తయారు చేసినటువంటి బిస్కెట్. దీంట్లో మోనోగ్లిజరైడ్స్ అనేవి ఈ పర్టికులర్ ప్రోడక్ట్లో నైస్ సన్ఫీస్ట్ అనేటువంటి దీంట్లో ఉన్నాయి. ఎస్, ఎందుకు చెప్తున్నాను, ఇందులో వెనకాల చూస్తే మనకి ఏమేం కలిపారు ఏంటి అనేటువంటిది ఇంగ్రేడి ingredients: maida, రివ refined wheat flour, sugar twenty six point nine percent, refined palm oil, desiccated coconut three percent, invert syrup, starch, raising agents I N S five zero three two, I N S five five double zero two, I N S four fifty I, sweetened condensed milk, milk solids, salt, em salt emulsifiers, lecithin from soybean, mono and diglycerides, mono and diglycerides of fatty acids from palm oil, from palm oil. అలాగే దీంట్లో మొత్తం అంతా వాడింది artificial flavouring substances, coconut, vanilla, milk, flour, treatment agent, nature identical flavouring substances, colours, contains wheat, milk, soya, sulphate, may contain nut also. ఇది వీళ్ళు చెప్పినటువంటిది. సో ఇందులో ఇక్కడ పామ్ ఆయిల్ ఏది, mono and diglycerides, monoglycerides palm oil నుంచి తీసుకున్నారు అని చెప్పి. దీనికి ఇండికేషన్ ఏంటి మరి? ఇది మోనోగ్లిజరైడ్స్ అంటే యానిమల్ ఫ్యాట్ నుంచి కూడా తీసుకోవచ్చు కదా, మరి వృక్ష సంబంధం నుంచి వచ్చిందా లేదంటే జంతువుల కొవ్వు నుంచి వచ్చిందా అంటే, బిస్కెట్ ప్యాకెట్ మీద లేదు మీరు ఏదైతే ఫుడ్ ప్యాకెట్ మీరు తీసు ఫుడ్ ప్రోడక్ట్ మీరు తీసుకుంటారో దానికి ఈ ప్యాకెట్ మీద మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో ఒక ఇండికేషన్ ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ ఇండికేషన్ దేనికి ఇస్తారు? Let's Google that also. Green colour indication on food products, ఇదే మీరు కూడా కావాలనుకుంటే గూగుల్ చేయండి. In India, a green dot inside a square mandatory under F S S A I regulations indicates that a food product is hundred percent vegetarian. Hundred percent vegetarian. అలాగే రెడ్ కలర్ ఉందనుకోండి, ఈ green, this symbol confirms the item contains only plant based ingredients, dairy or honey with no meat, fish or egg derivatives. It is usually placed near the brand logo for easy identification అని చెప్పి మనకిస్తారు. తర్వాత ఇందులో ఇంకా ఉన్నాయండి, brown dot and red dot, అలాగే క్రాస్ కూడా ఉంటుంది. ఇందులో distinction from non veg, while the green dot indicates plant based or dairy ingredients, a brown dot indicates the presence of egg and a red dot indicates animal based ingredients. So ఒకవేళ ఇప్పుడు ఇందా మనం మాట్లాడుకున్నటువంటి మోనోగ్లిజరైడ్స్ అది వృక్ష సంబంధం నుంచి, ప్లాంట్ బేస్డ్ నుంచి వచ్చినట్లయితే, ప్లాంట్ బేస్డ్ ఫ్యాట్స్ నుంచి వచ్చినట్టయితే కనుక ఇక్కడ మనకి గ్రీన్ కలర్ ఇచ్చారు. అదే ఒకవేళ యానిమల్ ఫ్యాట్స్ నుంచి వచ్చిందనుకోండి, యానిమల్ ఫ్యాట్స్ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ indication as per the F S S A I rule, food stay food safety and standards authority of India వాళ్ళ రూల్స్ ప్రకారం ఇక్కడ మనకి బ్రౌన్ కలర్ వస్తే అది ఎగ్ తోటి చేసినటువంటిది, మీట్తో చేసినటువంటి దానికి రెడ్ కలర్ అనేది ఇక్కడ ఈ డాట్ అనేది చూపిస్తుంది.
సో ఇప్పుడు ఈ ఇండికేటర్ తోటి మనకు వచ్చినటువంటిది ఏమనుకోవాలి? అక్కడ ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే ఆ less than ten percent N D D B రిపోర్ట్స్లో ఉన్నటువంటి దాన్ని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అంటే ఏంటి అనేది సమ సమగ్ర విశ్లేషణలో. మరి ఈ పంపించినటువంటి దానికి కొరియా నుంచి వచ్చినటువంటి దానికి, కొరియాలో పామాయిల్ ఏమైనా బాగా ఎక్కువ పండిస్తారా? లేదుగా. పామాయిల్ అక్కడేం ఉత్పత్తి కాదుగా. వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ఆ కెమికల్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ మోనోగ్లిజరైడ్ అంతా కూడా కొరియా నుంచి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ లాబ్సా ఇవనేవి అవన్నీ క్లీనింగ్ దీంట్లో వాడేటువంటివి. నేను ఆ ఒక పదాన్ని నేను వాడట్లా, కేవలం క్లీనింగ్ అంటున్నాను నేను. ఆ క్లీనింగ్ కెమికల్ అది, అది కూడా ఏంటి ఈ ఎసెన్స్ రావడం కోసం అని చెప్పి. అలాగే ఇంకా బీటా కెరోటిన్ అనేటువంటి దాన్ని, బీటా కెరోటిన్ని ఎవరు కూడా అది కెమికల్ అని, అది విషపూరితం అని ఎవ్వరూ చెప్పలేదు ఇప్పటిదాకా, ఎక్కడా చెప్పలేదు. ఇందులో ఏమేమి కలిసాయి ఈ బీటా కెరోటిన్ అనేటువంటి దానివల్లే నెయ్యి మనకి ఆ పసుపు రంగులో కనిపిస్తుంది చూసారా, ఆ పసుపు రంగులో కనిపిస్తుంది మనకి నెయ్యి. ఆ నెయ్యి అలా కనిపించడం కోసం బీటా కెరోటిన్ని అందులో యూజ్ చేశారు. Beta carotene is nothing but అది బీట్రూట్ నుంచి లేదంటే క్యారెట్ వీట్ నుంచి మనకు వచ్చేటువంటిది. బీటా కెరోటిన్ అనేది ప్రతి ఒక్క దాంట్లోనూ ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకోండి. అది హెరిటేజ్ ఫుడ్స్ మీద ఉంటుందా, లేదంటే విజయ ఫుడ్సా, లేదంటే ఇంకో దాని మీద, ఇందులో ఏమి కాదు. బీటా కెరోటిన్ అనేది అది న్యూట్రిషియస్ పార్ట్ అని చెప్పని కూడా అంటారు. ఇదంతా కూడా నేనేదో సొంత పైచంతో మాట్లాడలేదండి. I have received a call from చాలా పెద్ద డాక్టర్ గారు ఫోన్ చేసి మరి చెప్పారు. కెమి కెమికల్ ఫీల్డ్లో ఆయనకి చాలా అపారమైనటువంటి అనుభవం ఉంది. వారే ఫోన్ చేసి, ఇప్పటిదాకా మీరు మాట్లాడారమ్మా, చాలా చూసాము, ఈ మాట్లాడినటువంటి దాంట్లో మీరు మాట్లాడిన దాంట్లో ఉన్నటువంటివి కేవలం ఏంటంటే ఈ లబ్సా గురించి మాట్లాడుతున్నారు, లేదంటే ఇది మాట్లాడుతున్నారు. రెండు విషయాలు, అసలు నెయ్యే వాడలేదు దాంట్లో. ఫస్ట్ థింగ్, తిరుమల స్వామివారికి రెండు వేల పంతొమ్మిది నుంచి యాజ్ పర్ the report అసలు నెయ్యే వాడలేదు వాళ్ళు, ఒకటి. ఇప్పుడు బయటపడ్డటువంటి దాంట్లో ఫస్ట్ Monoglycerides కొరియా నుంచి ఇంపోర్ట్ చేశారు. వెళ్ళి ఇండికేషన్ చూస్తే మీకే తెలుస్తుంది, రెడ్ ఇండికేషన్ గ్రీన్ ఇండికేషన్ అనేది. గ్రీన్ ఇండికేషన్ అక్కడ సంబంధం లేదు, అక్కడ కంప్లీట్ రెడ్ ఇండికేషనే ఉంటుంది మన ఫసాయి రూల్స్ ప్రకారం. మరి ఏ విధంగా దాన్ని ఇంపోర్ట్ చేశారు, ఏం కలిపారు అనేది ఇంకా మీకే వదిలేస్తున్నాను. అందులో ఈ జంతువుల తాలూకా కొవ్వు నుంచి తీసుకొచ్చినటువంటి మోనోగ్లిజరైడ్స్ ఏవైతే ఉన్నాయో ఎసెన్స్ కోసం వాడినటువంటివి వాస్తవం. ఇప్పుడు ఆధారాలతో సైతం అన్నీ బయటపడ్డాయి. మరి ఎవరు ఎవరిని మేనేజ్ చేశారు, ఎవరు ఎవరిని బ్యాక్ చేసుకుంటూ వస్తున్నారు, ఇవన్నీ కూడా. సో భక్తుల మనోభావాలు ముఖ్యంగా చాలామంది చెప్తున్నారు, మేము లడ్డు గురించి మాట్లాడమని, అందులో ఇవి ఉన్నాయని మాట్లాడారు కాబట్టి అదంతా మాకు భక్తుల మనోభావాలు దెబ్బతీయడం అని ఇదే అని చెప్పి. భక్తుల మనోభావాలు దెబ్బతీయడం ఏముంది?
చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లేదు టీవీ ఫైవ్ మూర్తి ఆ విషయం చెప్పలేదు, ఇందులో ఇగో లాబ్సా అనేటువంటిది ఈ కెమికల్ ఇది అని చెప్పి చెప్పలేదు. చెప్ప చెప్పకపోయినంత మాత్రాన మనోభావాలు దెబ్బతినవా? సో ఇక్కడ భక్తులందరికీ ఈ మాట అండి, దయచేసి చెప్తున్నాను నేను, చిన్నవాడిని ఇప్పటికీ కూడా దయచేసి చెప్తున్నాను నేను, మీరు ప్రసాదాన్ని మీకు తెలియదు కల్తీ అవుతుందని మన ఎవరికీ తెలియదు. స్వామివారి దర్శనానికి వెళ్ళాము, వెళ్ళి ప్రసాదం తెచ్చుకున్నాము, తిన్నాము. అయ్యా లడ్డు ఏదో వాసన వస్తుంది, నాలుగు రోజులు కూడా ఉండడం లేదు అన్న కంప్లైంట్ ఇచ్చారు తప్పితే ఏ ఒక్కరు కూడా దాంట్లో ఎటువంటి నెయ్యి వాడారా లేదా ఇవేం మీకు తెలియదు. మీకు తెలియకుండానే మీరు ప్రసాదాన్ని మాత్రమే తిన్నారు. కానీ మీకు పెట్టినటువంటి వాళ్ళు దాంట్లో కలిపినటువంటి కెమికల్స్ ఇవి అంటే అది చేసినటువంటి వాడి తప్పు, మీది కాదు. భక్తులుగా మీరు ప్రసాదం తినడం వల్ల మీ భక్తికి కానీ లేదంటే స్వామివారి దర్శనం వల్ల వచ్చినటువంటి పుణ్యం కానీ పోయేదేమీ లేదు. ఎస్, డెఫినెట్గా మనస్తాపం ఉంటుంది, ఇంత దుర్మార్గమైనటువంటి పని చేశారా వీళ్ళు అని, ఐదేళ్ళు ఇంత దుర్మార్గం చేశారా స్వామివారి దగ్గర అని చెప్పి ఖచ్చితంగా మనస్తాపం ఉంటుంది. మనస్తాపం మాత్రమే కాదు, ఆగ్రహం కూడా వస్తుంది. ఇది మీరంతటా మీరు తెలిసి చేసినటువంటి పాపం కాదమ్మా, ఇది మీరు తెలిసి చేసినటువంటి పొరపాటు కానే కాదండి. ప్రసాదం తినడం అనేది అందులో ఏముంది అనేది కూడా తెలియకుండా మీరు తిన్నారు తప్ప ఇందులో ఇంకేం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీ చేత ప్రసాదం తినిపించారు, ప్రసాదం తినిపించారు, ఇవన్నీ కల్తీ చేసి వాళ్ళది తప్పు, శిక్ష వాళ్ళకి పడి తీరాలి. సో మీరేమి దీన్ని మనసుకు తీసేసుకుని అయ్యో ఇదైపోయిందా అదైపోయిందా మేము తప్పు చేసేసామా అనేటువంటి దాంట్లో ఉండకండి. ఇక్కడ మనోభావాలు దెబ్బతీయడం అంటే ముందు అసలు నెయ్యే కాదు స్వామివారి దగ్గర వాడింది, అక్కడి నుంచి మొదలు పెట్టండి. దాని తర్వాత ఏమేం కలిపారు అన్నది, ఎస్ ఇంత దుర్మార్గమైనటువంటి పని చేశారు, దాని డెప్త్ ఆ డెన్సిటీ అనేది అర్థం చేసుకోండి వాళ్ళు చేసినటువంటి ఆ తప్పుకి సంబంధించి. ఈ మాటలు వచ్చాయి, ఆ మాటలు వచ్చాయి, మనోభావాలు దెబ్బతిన్నాయి. చెప్పకుండా ఉంటే చెప్పకుండా ఉంటే ఏమైపోయేది ఏమైపోయేది ఏమీ అయ్యేది కాదు. ఇంకా ఎక్కువ వీళ్ళు చేసి ఉండేటువంటి వాళ్ళు అసలు. ఎందుకంటే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారు కదా, ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము అందులో ఏమీ లేదు, అబద్ధం చెప్తున్నారు ఇది అని చెప్పి వెళ్ళారు. అలాంటిది అసలు అందులో ఇవేం కలవలేదు, నెయ్యిని కల్తీ చేశారు, ఇదిగో ఇది పామాయిల్తో చేశారని ఒక్క మాట అన్నారనుకోండి, లేదు అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతారు, ఇదిగో స్వచ్ఛమైన నెయ్యి మేమే ఇచ్చాము అని చెప్పని. ఈ మొత్తం నెట్వర్క్ అంతా కూడా ఈ దొంగల ముఠ అంతా బయట పడేది కాదు, డెఫినెట్గా పడేది కాదు. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, లేదు ఎవరు చెప్పినప్పటికీ అందులో ఉన్నటువంటిది యాజ్ it ఈజ్గా చెప్పడం అది తప్పు కానే కాదు. చేసినటువంటి వాళ్ళది తప్పు, పాపం చేసినటువంటి వాళ్ళది తప్పు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.